Guppedantha Manasu సీరియల్లోకి రిషి సార్ వస్తున్నారంటూ చాలా హ్యాపీగా ఉన్న ప్రేక్షకులకు చేదు వార్తే మిగిలింది. అదేంటి అంటే 21వ తారీఖున ఖచ్చితంగా డిస్కషన్ జరిగి రిషి సార్ని మళ్ళీ సీరియల్లోకి తీసుకొచ్చే ఉద్దేశం టీంకి ఉందంటూ చాలా చాలా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయని మనం కూడా చెప్పుకున్నాం. అయితే 21వ తారీఖున ఎలాంటి డిస్కషను జరగలేదు. దానికి తోడు రిషి సార్ కూడా రాలేదు. రాకపోవడంతో చాలా చాలా బాధే మిగిలింది ప్రేక్షకులకైతే. అసలు టీము ఎలాంటి ప్రయత్నం చేయలేదు రిషి సార్ని తీసుకురావడానికి. ఎందుకు అంటే ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్ని మధ్యాహ్నం టైం స్లాట్లో రన్ అవుతూ ఉంది. ఆ టైం స్లాట్లో వచ్చే టీఆర్పీ రేటింగ్ అన్నింటిలో కూడా గుప్పెడంత మనసు సీరియల్కే హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్ నమోదవుతుంది. అంటే మధ్యాహ్నం టైం స్లాట్కి షిఫ్ట్ చేసిన తర్వాత ప్రేక్షకులు మధ్యాహ్నం టైంలో చూసే ప్రేక్షకులు అది కొత్త కథలా ప్రతి ఒక్కరూ చూస్తూ ఉండడంతో టీఆర్పీ రేటింగ్ పెరగడంతో ప్రస్తుతానికి రిషిసాన్ తీసుకురావాల్సిన అవసరం టీంకి అయితే లేకపోవడంతో రిషిసాన్ తీసుకొచ్చే ప్రయత్నం అయితే ప్రస్తుతానికి ఏమీ జరగలేదు. ఒకవేళ తర్వాత ఏమైనా తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అనేది త్వరలోనే మనకు కూడా తెలియబోతుంది. రిషి సార్ అయితే రావడానికి సిద్ధంగా ఉన్న టీం తీసుకోవడానికి ఏమాత్రం సన్నద్ధత చూపించడం లేదనే విషయం అయితే అర్థమవుతుంది. ఒకవేళ సీరియల్ ఎండింగ్లో ఏమైనా రిషి సార్ని తీసుకొచ్చి ఒక 2-3 సీన్స్తో ఒక ఎండింగ్ ఇచ్చే ఉద్దేశంతో అప్పుడేమైనా రమ్మంటారేమో తప్ప ప్రస్తుతానికైతే ఎలాంటి అప్డేటు లేదు. ఒకవేళ అలాంటి అప్డేట్ ఉంటే ఖచ్చితంగా మనం ఇంకో వీడియో చేసుకుందాం. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.